ఆక్యుపెన్సీ పెంచేస్తున్నారంట. ఇంకే రేంజ్లో ఆడబోతుంది బొమ్మ. అలాగే జీవో ఏదైతే పెంచారో Telangana లో జీవో రద్దు చేసినట్టుంది రీసెంట్గా వచ్చిన వార్త ప్రకారం. బట్ ఆంధ్రాలో మాత్రం ఆ టికెట్ల రేటు పెంపుదల జీవో కొనసాగుతుంది కదా. ఆల్రెడీ మల్టీప్లెక్స్కి 100 రూపాయలు ఎక్స్ట్రా, మామూలు స్క్రీన్కి 25 రూపాయలు ఎక్స్ట్రా ఎంత పెంచి ఛార్జ్ చేసి చేస్తున్నారు. సో ఒక వీక్ ఆడితేనే ఏ స్థాయిలో కలెక్షన్స్ రావచ్చు తెలుసా అండి? ఇది కూడా తక్కువలో తక్కువ 300 కోట్లు రాసే అవకాశం ఉందట. 300 కోట్లు అంటే ఏది అంటే రియల్ హిట్ని మాట్లాడేది. ఆడించాము అక్కడ ఓవర్సీసు, ఇక్కడ ఓటీటీ, అక్కడ ఆడియో మ్యూజిక్ కాదు. ఏదైతే 2025 స్టార్టింగ్లో సంక్రాంతికి వస్తున్న సినిమా 300 కోట్లు ఎలాగైతే కలెక్ట్ చేసిందో విక్టరీ వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి గారి సినిమా, ఇప్పుడు ఇదే 2025 ఎండింగ్లో బాలయ్య బోయపాటి గారి కాంబినేషన్లో ఇది ఒక 300 కోట్లు కలెక్ట్ చేయబోతుందంటే జెన్యూన్ రికార్డ్ ఇది. చెప్పొచ్చు మేము కూడా 1000 కోట్లు 500.